మంథని నియోజకవర్గంలో పదవిని అడ్డం పెట్టుకుని ఇద్దరు అన్న తమ్ముళ్లు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారని BJP నాయకుడు నారాయణరెడ్డి అన్నారు. భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో ఆటో డ్రైవర్స్ చేస్తున్న ధర్నా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. గుర్తు తెలియని మహిళా సారా పట్టుకుని ప్రయాణం చేస్తే ఆటో డ్రైవర్పై కేసు వేయడం అక్రమమని ఈ సందర్భంగా అన్నారు. మంత్రి అడుగుజాడల్లో ఎక్సైజ్ సీఐ అత్యుత్సాహం ప్రదర్శించి అమాయకులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆటో డ్రైవర్లు తీవ్రస్థాయిలో నష్టపోతున్నారని తెలిపారు.
ప్యాసింజర్ ఎక్కడం జరిగింది. దాంట్లో ఆ ప్యాసింజర్ దగ్గర ఉన్నటువంటి గుడుంబా విషయం ఆయనకు తెలియదు. అయితే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వచ్చిన ఆ సిఐ గారు ఇమ్మీడియట్ గా అత్యుత్సాహం ప్రదర్శించి అమానుషంగా ఆటో మీద కేసు పెట్టి, ఆయన పైన కేసు పెట్టి బైండ్ ఓవర్ చేసి ఆటోను సీజ్ చేయడం జరిగింది. అక్కడ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు చెప్పినప్పటికీ ఆయనకేం తెలియదు, ఆమె మధ్యలో ఎక్కింది మేమున్నామని చెప్పినప్పటికీ వారు పట్టించుకోకుండా కేసు అయితే వాళ్ళకి ప్రభుత్వంలో రివార్డ్ వస్తుందని ఒక అక్రమ కేసు పెట్టి ఇప్పటికే పస్తులు ఉంటా ఉన్నారు. ఇప్పటికే రోజు 100 రూపాయలు వస్తలేవు. అలాంటి పరిస్థితి లోపల మరి ఆటో మీద కేసు పెట్టి సీజ్ చేస్తే మళ్ళీ యాక్షన్ పెడతారట. అర్రాసి పెడితే అర్రాసులో కొనుక్కోవాలంటే ఇంకా ఆటో అంతే సంగతి, అంటే ఆత్మహత్య చేసుకోవడమే మార్గం. కాబట్టి నేను ఆటో సోదరులు చెప్తా ఉన్నా, మనం ఖచ్చితంగా పోరాటం చేద్దాం, మేము మీ వెంట ఉంటాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే మాయ మాటలు చెప్పి మోసం చేసి మీ జీవితాలను మారుస్తామని, మీ ఆటో డ్రైవర్ల జీవితాలను మారుస్తామని చెప్పి గద్దెనెక్కి 420 మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి అమలు కానీ చీటింగ్ చేసి మోసం చేసి గద్దెనెక్కి మరి ఈనాడు ఆ రాజ్యం వెళ్తాడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు అనే వ్యక్తి.